Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? భారత క్రికెట్ కోచింగ్లో వరల్డ్ కప్ విజేత మాజీ ఓపెనర్ గౌతమ్ గంభీర్ శకం మొదలైంది. టీమిండియా ప్రధాన కోచ్గా గంభీర్ని బీసీసీఐ నియమించింది. రాహుల్ ద్రవిడ్ వారసుడిగా గంభీరే కోచ్ బాధ్యతలు అందుకుంటాడని ఆది నుంచే ప్రచారం సాగిన విషయం తెలిసిందే. ఆ అంచనాలు నిజమయ్యాయి. మరోవైపు గంభీర్ సహాయక సిబ్బంది ఇంకా ఖరారు కాలేదు. సపోర్ట్ స్టాఫ్ను ఎంపికపై బీసీసీఐ దృష్టి సారించింది. గంభీర్ సిఫార్సులను కొన్ని తిరస్కరిస్తూ మరికొన్ని అంగీకరిస్తోంది. శ్రీలంక పర్యటన ప్రారంభానికి ముందుగానే సహాయక సిబ్బంది ఎంపిక ప్రక్రియ పూర్తి కానుంది. ఈ నెల ఇరవై ఆరు నుండి భారత జట్టు లంక పర్యటన మొదలు కానుంది. అయితే గంభీర్ను కోచ్గా ఎంపిక చేసే ముందు విరాట్ కోహ్లీ అభిప్రాయాన్ని బీసీసీఐ తీసుకోవడం కొత్త అనుమానాలకు దారితీస్తోంది. కోచ్గా గంభీర్ ఎంపికైన విషయంలో టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు స్టార్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాను మాత్రమే బీసీసీఐ సంప్రదించిన విషయం తెలిసిందే. అయితే ఇది తీవ్ర చర్చనీయాంశంగా మారింది. కోహ్లీని ఎందుకు పట్టించుకోవట్లేదని ప్రశ్నలు మొదలయ్యాయి. ఈ నేపథ్యంలో కోహ్లీని క్రమంగా జట్టు నుంచి ప్రక్కన పెట్టే ప్రయత్నంలో బీసీసీఐ ఉందని వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే టీ ట్వంటీ ఫార్మాట్కు కోహ్లీ రిటైర్మెంట్ ప్రకటించాడు. వన్డే, టెస్టు ఫార్మాట్లో కొనసాగుతున్నాడు. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో జరగనున్న ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ అనంతరం కోహ్లీని వన్డే ఫార్మాట్ నుంచి శాశ్వతంగా తప్పించి యువ ఆటగాళ్లకు అవకాశం ఇవ్వాలని బీసీసీఐ ప్లాన్ చేస్తోందని తెలుస్తోంది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్స్ అనంతరం యువకులతో టెస్ట్ జట్టును సిద్ధం చేయాలని బీసీసీఐ భావిస్తోంది. కాగా శ్రీలంక పర్యటనతో గంభీర్ కోచ్గా యాక్షన్లోకి దిగనున్నాడు. రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వరకు అతను కోచ్ పదవిలో ఉంటాడు. అప్పటి వరకు భారత ఐదు ఐసీసీ టోర్నీలో పాల్గొనాల్సి ఉంటుంది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ, అలాగే రెండు వేల ఇరవై ఐదులోనే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరులో టీ ట్వంటీ వరల్డ్ కప్, ఆ తర్వాత ఇరవై ఏడులో World Test Championship final, one day మహాసమరం జరుగుతాయి. మీలో ఎంతమందికి కోహ్లీ అంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video.